ఇటీవల మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన సందర్భంగా డిక్లరేషన్ వివాదం నెలకొంది. హిందూయేతరులు డిక్లరేషన్పై సంతకం చేశాకే శ్రీవారి దర్శనానికి అనుమతి ఇవ్వాలంటూ కూటమి పార్టీలతో పాటు హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. అయితే ఆ తర్వాత జగన్ తిరుమల పర్యటన అనూహ్యంగా రద్దయింది. ఈ వివాదం నడుస్తున్న వేళ పవన్ కళ్యాణ్ తన కూతురుతో డిక్లరేషన్పై సంతకం చేయించడం, తండ్రిగా తాను కూడా సంతకం చేయడం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ అవుతోంది. AP deputy CM pawan kalyan తన ఇద్దరు కూతుళ్లు ఆద్య, పొలేనా అంజనీతో కలిసి తాజాగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే తన చిన్న కూతురు పొలేనా అంజనీ కొణిదెల క్రిస్టియన్ కావడంతో డిక్లరేషన్పై సంతకం చేశారు పవన్. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చిన డిక్లరేషన్ పత్రాలపై పవన్ కూతురు సంతకం చేసింది. పొలేనా అంజనీ మైనర్ కావడంతో తండ్రిగా పవన్ కళ్యాణ్ కూడా డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను జనసేన పార్టీ సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే ఈ ఫోటోలు ఇప్పుడు ఏపీలో వైరల్ అవుతున్నాయి. డిక్లరేషన్పై చేసిన ఒక్క సంతకంతో జగన్కు చెక్ పెట్టిన పవన్ అనే కామెంట్స్ నెట్టింట వస్తున్నాయి.